విశాఖ పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు శ్రీహరిపురం జవహర్ నగర్ రోడ్డులో ఉన్న శ్రీ స్వామి వివేకానంద హైస్కూల్ లో బౌద్ధ సన్యాసి స్వామి దేవానంద శ్రీ రామచంద్ర బౌద్ధ ఆరమం చేతుల మీదుగా విద్యార్థులకు మొక్కలు పెంపకం, పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం అనంతరం విద్యార్థులకు మొక్కలు, చెట్లను పెంచడం వలన మన తరంకే కాకుండా తరువాత తరం వారికి కూడా ఎంతో మేలు చేసిన వారం అవుతాము. కాబట్టి మొక్కలను వేయటమే కాకుండా వాటి రక్షణ, పరిరక్షణ, సంరక్షణను మనము చూసుకోవాలి అని తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులతో మరియు స్టాఫ్ తదితరులతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
Respected Honorable Correspondent Sir, beloved Principal Ma'am, teachers, and my dear students. Today we have our special guest, that is our Buddhist monk, Sri Swami Devananda Garu. He is from Ramachandra Bauddharamam near Saint Anne College, Industrial Colony. He will teach about environmental protection and teachings of Swami Vivekananda and Lord Buddha, and he will also guide the tenth standard students for coming examinations. So let us welcome him onto the dais.
All of you, good morning, children. So చాలా హ్యాపీగా ఉంది మరి ఈరోజు మీ స్కూల్కి రావడం. నేను పదిహేను సంవత్సరాలుగా ఈ పారిశ్రామిక ప్రాంతాల్లో ఉంటూ బౌద్ధ సూక్తుల్ని, బుద్ధుని బోధల్ని వివరించుకుంటూ, అలాగే అనేక స్కూల్స్లో మరి ప్లాంటేషన్ చేస్తూ ఎన్విరాన్మెంట్ గురించి అవేర్నెస్ చేస్తూ వస్తున్నాను. ఆ క్రమంలో భాగంగా సో ఇవాళ మీ స్కూల్కి రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కి, స్టూడెంట్స్కి ముందుగా నా అందరికీ హృదయపూర్వకంగా గౌతమ బుద్ధుని ఆశీస్సులు. సో బుద్ధుడి గురించి మీకు అవగాహన ఉంది. బుద్ధుడు నేపాల్లో జన్మించాడు. ఆయన తండ్రి శుద్ధోదన, తల్లి మహామాయ. ట్వంటీ నైన్త్ ఏజ్లో ఆయన
పరిరక్షించడానికి మొక్కలు నాటి వాటి సంక్షేమానికై పాటుపడదాం. వృక్షం రక్షిత రక్షత అంటే మనం వృక్షాలను రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి కనుక మనం వృక్షాలను నాటి వాటిని సంరక్షిద్దాం.
పరిరక్షించడానికి మొక్కలు నాటి వాటి సంక్షేమానికై పాటుపడదాం. వృక్షం రక్షిత రక్షత అంటే మనం వృక్షాలను రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి కనుక మనం వృక్షాలను నాటి వాటిని సంరక్షిద్దాం.